నమస్కారం, B NEWS CHANNEL స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. విశాఖ జిల్లా గాజువాక అరవై ఐదు వార్డ్ రాజీ మార్గంలో శ్రీ నవదుర్గ యూత్ ఆధ్వర్యంలో చౌడవాడి చిన్న పర్యవేక్షణలో శ్రీ విజయదుర్గ శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ముందుగా పందిట్లు పాదిబల శివశాస్త్రి వేదమంత్రాలతో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అమ్మవారి విగ్రహ ఆవిష్కరణ నిర్వహించారు. ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు సరగడం కృష్ణ పర్యవేక్షణలో అమ్మవారికి చక్కగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి టీడీపీ అరవై ఆరో వార్డు అధ్యక్షులు గోమాడ వాసు, గోనా శ్రీనివాసరావు మాట్లాడుతూ శ్రీ నవదుర్గ యూత్ కుర్రవాళ్ళు అమ్మవారిపై భక్తితో భవానీమాల వేసి ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నేటికి పది సంవత్సరాలుగా నిర్వహించుకుని వస్తున్నారు. కానీ ఈ సంవత్సరం పదకొండు రోజులు ఉత్సవాలు రావడం చాలా సంతోషకరంగా ఉంది. ముఖ్యంగా శరగడం కృష్ణ పర్యవేక్షణలో ఈ ఉత్సవాలు విజయవాడలో ఏ విధంగా చేస్తారో అదేవిధంగా ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. కనుక వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. శరగడం కృష్ణ మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా నవదుర్గ యూత్ ఆధ్వర్యంలో విజయదుర్గ దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో ఎంతో భక్తితో మాలధారణ ధరించి ప్రత్యేక పూజలు నిర్వహించుకుని వస్తున్నాము. ముఖ్యంగా ఈ సంవత్సరం నవరాత్రి మహోత్సవాలు పదకొండు రోజులు రావడం ఒక విశిష్టము. ఎందుకంటే కాత్యాయని అమ్మవారుగా అమ్మవారు భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. విజయవాడలో ఏ విధంగా రోజుకొక అవతారంతో అమ్మవారికి చక్కగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు, అదేవిధంగా అమ్మవారికి అలంకరించి పూజలు నిర్వహిస్తున్నాము. మరి ముఖ్యంగా అగ్నిగుండ కార్యక్రమంలో భక్తితో నిర్వహిస్తున్నామని అన్నారు. అమ్మవారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నా పూర్వజన్మ సుకృతమని అన్నారు. ఈ కార్యక్రమంలో నవదుర్గ యూత్ కమిటీ సభ్యులు, ఉత్సవ పర్యవేక్షకులు చౌడవాడి చిన్న, సరగడం కృష్ణ, బి త్రినాథరావు, పవన్, ఈల శివ మరియు టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మకి, కంచి కామాక్షికి, మధుర మీనాక్షికి, కాశీ విశాలాక్షికి, ఇక్కడ మజ్జిగౌరమ్మకి, అనకాపల్లి నూకాలమ్మకి, మాడుగుల మోదకొండమ్మకి, గాజువాక సత్తమ్మ తల్లికి, రాజుమార్గులో వేంచేస్తున్న కనకదుర్గ మాతకి.
ఓం శ్రీ మాత్రే నమః. భక్తులందరూ కూడా శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అరవై ఆరో వార్డు టీడీపీ అధ్యక్షులు గొమ్మడ వసే వారికి, అలాగే విగ్రహదాతలకు భాస్కర్ రెడ్డి దంపతులకు, అలాగే భక్తులందరూ కూడా పేరు పేరున ధన్యవాదములు. అమ్మలగన్నమ్మ మూల పుట్టమ్మ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఓంకార రూపిణి అమ్మ గురించి చెప్పుకున్న ఎంత చెప్పుకున్నా తక్కువే. అమ్మవారు ప్రాంత ప్రాంతాల వీధి వీధుల ఈరోజు ఈ యొక్క దుర్గాదేవి నవరాత్రుల మండపాలు పెట్టుకున్నారంటే అమ్మదయ ఉండాలి. మరి ఈరోజు మన అరవై ఆరు అరవై ఐదో వార్డులో, అంటే అరవై ఆరు వార్డు అరవై ఐదు వార్డు బార్డర్ ఇది. ఇప్పుడు వాసు గారు చెప్పారు, అందరికీ తెలిసిన విషయమే. ఈ యొక్క ప్రాంతం అంతా పుణ్యాత్ములు అందరూ కూడా ఇక్కడ జరిగినట్టు ఎక్కడ కూడా జరగదు. ఎంతో ఆత్మీయంగా చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా సేవ చేస్తూ, మరి ఈరోజు శరణకృష్ణ గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆయన ఉజ్జయిని మహాకాళేశ్వరి, కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి, ఉత్తరాఖండ్ ఇవన్నీ ప్రదేశాలు దర్శించి అక్కడ ఉన్న పూజా విధానాలను నేను తెలుసుకుని మన గ్రామంలో నివసించడం మన అదృష్టం. మరి ప్రతిరోజు కూడా సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి మరి లక్షారతులు ఉంటాయి. ఏకారతి, ద్వంద్వారతి, ద్వితీయారతి, చతుర్థారతి, పంచారతి, నక్షత్రారతి, ప్రతి హారతి కూడా మీకు అర్థం చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఈరోజు పదకొండు విగ్రహాలు పెట్టారు. ఈరోజు అమ్మవారిది శ్రీ బాలా త్రిపుర సుందరదేవి, రేపు గాయత్రీదేవి, అలాగే అమ్మవారి అన్నపూర్ణాదేవి, ఇలాగ ప్రతిరోజు కూడా పదకొండు అవతారాలు. ఈ సంవత్సరం ప్రత్యేక అలంకరణ ఏంటంటే శ్రీ కాత్యాయని దేవి అలంకరణ. పది సంవత్సరాలకు ఒకసారి వచ్చే అలంకరణ ఇది. ఎందుకంటే ఎప్పుడూ కూడా తొమ్మిది రాత్రులు పది అవతారాలు, ఈసారి పది రాత్రులు పదకొండు రోజులు ప్రత్యేకంగా. కాబట్టి ప్రతిరోజు కూడా అందరూ ఇచ్చేసి నవదుర్గా కమిటీ వారు పదో వార్షికోత్సవం కార్యక్రమం చేయడం చాలా కష్టం. మరి కుర్రవాళ్ళు చిన్నవాళ్ళు అయినా సరే మంచి భావనతోటి ఐక్యమత్యంతో కార్యక్రమాలు చేస్తున్న ప్రత్యేకంగా గురువర్యులు మన శరణకృష్ణ గారు, చౌడవాడ చిన్న గారు, బైబిల్ తిరునాథ్ గారు, ఇల్లా శివగారు, తుమ్మల హరి గారు, రాంబాబు గారు, సంతు గారు, పవను, ఇంకొతను. నిజంగా మీరు ఏడుగురు సప్తా అంటారు, ఏడు ఇంద్రధనుసుకి ఏడు అంటారు, అలాగే ఏడుగురు కలిసి చక్కర చేస్తున్నారు. అలాగే గోమడవాసి గారు, పేదలపాటి పెన్నిది, అనాథ రక్షకుడు, ఆపద్ బాంధవుడు, నా సోదరుడు. ఎందుకంటే ఈ కార్యక్రమం కాదండి, ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా నేను వ్యక్తి. ఎందుకంటే మనం మంచిని మనం ప్రోత్సహించాలి చక్కగా కార్యక్రమానికి. ఎందుకంటే గాజువాక పరసలో కూడా ఆయన మాకు ముందుండి ఎప్పుడు పెద్దలను గౌరవించుకుంటూ చేస్తున్నారు. వారికి దినదిన రాజుగారు చెందాలని వారి కుమారుడికి, కుమార్తెకి, సతీమణికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ప్రత్యేకంగా పాటిపాల శివశాస్త్రి గారు, ఉమారామ ఆలయ అర్చకులు, వేద పండితులు, మరి అక్కడ చక్కగా ఉదయాన్నే నాలుగు గంటలు లేచి సుమారు వెయ్యి మందికి అక్కడ మాలధార వేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమం చేస్తున్నారు. ఈ పదకొండు రోజులు కూడా ఆయన వేద మంత్రాలు అన్నీ కూడా ఉంటాయి, చక్కగా వివరిస్తారు. అలాగే సేవకులకి అందరూ కూడా ఉమారామ ఆలయ కమిటీ అధ్యక్షుడిగా, గురుభవానిగా మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను. ప్రతిరోజు కూడా శరణకృష్ణ గారు నాకు అన్ని చెప్తారు, మీకు అన్ని వివరిస్తాం. అందరికీ ధన్యవాదాలు. కోలాటములు, అలాగే ప్రత్యేకంగా అగ్నిగుండం ఉందండి ఇరవై ఎనిమిదో తారీఖున. ఆ రోజు మహాచండీదేవి అలంకరణ. ఆ రోజు అందరూ తప్పనిసరిగా రండి. ఆ రోజు సద్ది కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఆ రోజు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా తిలకించి ఆ దుర్గాదేవి ఆశీస్సులు నవదుర్గ కమిటీ మీద మీ అందరి మీద ఉండాలని మా యొక్క భవానీ తరపున కోరుకుంటున్నాం.
ముందుగా విజయదశమి మొదలైన సందర్భంగా ఈరోజు రాజీవ్ మార్గంలో అరవై ఐదో వార్డు అరవై ఆరో వార్డుకు బోర్డర్లో ఉన్నటువంటి ఈ నవదుర్గ పూజా కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఏటా గాజువాకలో అమ్మవారి పూజలు చాలా జరుగుతాయి, కానీ ఇక్కడ విశిష్టంగా ఒక ఏదో రకంగా అంటే మార్పు చేస్తూ ప్రతి ఒక్కరికి కనువిప్పు చేసే కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులోనూ వీళ్ళు గతంలో అయితే అలాగే ఈ రోజు అయితే మమ్మల్ని ఈ కమిటీ వారు ఆహ్వానించారు. చాలా బాగా జరుగుతున్నాయి పూజలు. అలాగనే ఇక్కడ ఈ పూజా కార్యక్రమంలో అలంకరణ విశిష్టంగా జరుగుతూ ప్రతిసారి కూడా చూస్తున్నాం. కృష్ణస్వామి గారు కానీ, చిన్న కానీ, పవన్ కానీ, ఇక్కడ గోనా ఇలా శివ, గోనా శ్రీను శ్రీను స్వామి గారు, అలాగే కుర్రోళ్ళందరూ అందరూ మనకు పరిచయస్తులు, మనకి కళ్ళ ముందు పెరిగిన వ్యక్తులే. అందరిని చూసి చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమం కూడా అమ్మవారు పూజా కార్యక్రమంలో ఈరోజు మన గాజువాక శాసనసభ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాల్గొనాలి. అయితే శాసనసభ శాసనసభ సమావేశాల వల్ల విధి వల్ల రేపు ఇరవై ఆరున వచ్చిన ఇరవై ఏడున ఆయనతో పూజా కార్యక్రమంలో తీసుకొచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొని చేస్తాం. అలాగే ఈ పూజా కార్యక్రమం ఈ ప ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా విశిష్టంగా ప్రతిరోజు అలంకరణ, ఇక్కడైతే ప్రతిరోజు మార్పు అలంకరణ అయితే చూస్తున్నాం. ఈరోజు పూజలో పాల్గొన్నందుకు, మమ్మల్ని భవానీలు ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నవదుర్గ కమిటీ వారికి, ఆ కుటుంబ సభ్యులకు, ఈ ప్రాంతానికి తల్లి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. అలాగే మనం కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఈ తల్లి నీడలో ఉండాలని కోరుకుంటూ పిలిచిన కమిటీ సభ్యులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
శ్రీమాత్రే నమః. గాజువాక రాజీవ్ మార్గంలో ఉన్నటువంటి అమ్మవారు ఈ రోజు నుంచి మనకి రెండో తారీఖు వరకు కూడా వివిధ అలంకారాలతో అమ్మవారు ఇక్కడ దర్శనమిస్తారు. మనం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా విజయవాడని అనుసరిస్తూ ఏ అక్కడ అలంకారం చేస్తారో ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా అలంకారాలు చేస్తూ అమ్మవారి దర్శనం ఇక్కడ ఇస్తూ ఉంటాం. అలాగే ఉదయాన్నే ప్రాతకాలంలో అమ్మవారికి మేలుకొలుపు, తర్వాత మధ్యాహ్నం భోగం పూజ, సాయంత్రం వచ్చేటప్పటికి అఖండ హారతులు, ఏడున్నరకి అమ్మవారికి నక్షత్రహారతి, కుంభహారతి, ఏకహారతి, అలాగా వివిధ హారతులతో అమ్మవారికి హారతులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు మహాచండి అవతారంలో ఉన్నటువంటి అమ్మవారికి ఆ రోజు ఇక్కడ అగ్నిగుండం చాలా భారీ ఎత్తున ఇక్కడ ఏర్పాట్లు జరుగుతాయండి. అందరు కూడా భక్తులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎప్పుడు లేనిది మన వినూత్నంగా ఈసారి అవతారాలు పెట్టారు, ఏంటి విషయం?
ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడు కూడా విజయవాడని అనుసరిస్తాం. ఇప్పుడు శ్రీశైలం కూడా మన ఆంధ్రాలో ఉన్నది కాబట్టి శ్రీశైలాన్ని కూడా మనం అనుసరిద్దామని చెప్పేసి అని ఈరోజు శైలపుత్రిగా అలాగే కూష్మాండ వివిధ అలంకారాలతోటి కాలరాత్రి అక్కడ ఏ విధంగా అయితే చేస్తారో అదే అలంకారాలతోటి ఇక్కడ అమ్మవారి నవదుర్గలంటే మేను సనాతన ధర్మంలో నవదుర్గలంటే అవే శ్రీశైలం నుంచి వచ్చినవే. కాకపోతే ఏంటంటే మనం శాంతంగా చూపించుకోవాలనే ఉద్దేశంతో విజయవాడని మనం అనుసరిస్తాం అన్నమాట. కాబట్టి ఇటు శ్రీశైలం ఇటు విజయవాడ రెండు ఇక్కడ అమ్మవారి దర్శనం ఇక్కడ ఏకకాలంలో రెండు అమ్మవార్లు కూడా ఇక్కడే దర్శనం వస్తాయి. అది మన అదృష్టం అనుకోవచ్చు, గాజువాకి చాలా గొప్ప వరం అనుకోవాలి.
ఈ ఉత్సవాలు ఎవరి పర్యవేక్షణలు జరుగుతున్నాయి?
ఇక్కడ మెయిన్గా అయితే మటుకి నవదుర్గ కమిటీ వారు, అందులో చౌడవాడ చిన్న, శరగడం కృష్ణ గారు, బైబై తిన్నాగారు తిన్నాద్ర గారు, శివగారు, ఇలాగ చాలామంది ఉన్నారు. హరి, తుమ్మల హరి, సొంతు, రాంబాబు, ఇంకా చాలామంది ఉన్నారు కుర్రోళ్ళందరూను. చాలా తెల్లవారి నుంచి కూడా అమ్మవారికి సేవా కార్యక్రమంలో ఉంటారు. అలాగే ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి వారు కూడా ఇక్కడ అమ్మవారి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక్కడ కేవలం ఏంటంటే ఇక్కడ అమ్మవారు ఎప్పుడు కూడా మంచి వైబ్రేషన్తో ఉంటుంది. మనం ఏది కోరుకుంటే అది కంపల్సరిగా తీరుతుంది. అలాగే చాలామందికి సంతానం లేని వారికి సంతానం, అందులో మాకు పవన్ అనే అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి పెళ్ళైన సంవత్సరంలో ఇంకా సంతానం లేదు అని అనుకునేటప్పటికీ అక్కడ అమ్మవారి సాక్షాత్తు దసరాల్లోనే అబ్బాయికి అమ్మాయి పుట్టింది. చక్కగా అమ్మాయి పేరు కూడా అమ్మవారి పేరు పెట్టుకున్నాడు. అలాగే చాలామందికి ఎన్నో కష్టాలు తీర్చే తల్లి, కాపాడే తల్లి, కరుణించే కనకవల్లి మన శ్రీ దుర్గాంబిక ఇక్కడ మటుకి కొలువు ఉన్నారండి. ఆ నిదర్శనం మటుకి నాకు మనస్ఫూర్తిగా తెలుసు. శ్రీమాత్రే నమః.
Thank you.